అనగనగా జీనీ నగరానికి ఒక రాజు ఉండేవాడు. తన భార్య పేరు అశోకవతి. తనకి చేదోడు వాదోడుగాను ఉండడానికి ఒక గుణశర్మ అనే ఒక బ్రాహ్మణుడు తన దగ్గర ఉండేవాడు. తను చాలా మంచివాడు. సంగీతం వాయిస్తే సంగీతంలో ప్రావీణ్యం పొందినవాడు. కత్తి పట్టుకుంటే కత్తి విద్యలో చాలా చేతిరిగినవాడు. తను డ్యాన్స్ చేయడం మొదలు పెడితే భరతనాట్యంలో తనకంటే ఇంకెవ్వరు వెయ్యలేరేమో అంత బాగా వేస్తాడు. అంటే తను ఏ విద్య చేద్దామని ప్రదర్శించినా అది అమోఘంగా ఉంటుంది అన్నమాట. అంటే అన్ని విద్యల్లో ఆరితేరినవాడు. అంతటి విద్యావంతుడైన గుణశర్మ రాజు దగ్గర పనిచేస్తూ ఉండేవాడు అనమాట. వీణ వాయిస్తే వీణ కూడా ఎంతో వీణ సొంపుగా ఎంతో మధురాతి మధురంగా వాయించేవాడు గుణశర్మ. అయితే ఒకరోజు నాట్యం చూడాలనిపించింది రాజుగారికి. గుణశర్మ, నువ్వు నాట్యం చేసి చాలా రోజులు అవుతుంది కదా, ఒకసారి నాట్యం చేయవా అని చెప్పేసి అనగానే చేయనన్నాడు. వద్దండి మహారాజా, నేను చేయలేనండి అయ్యా, పెద్దగా ఏం రాదు, ఏదో అలా అలా అనేసి అంటే ఇంక లేదు పట్టు పట్టేసరికి చేయడం ప్రారంభించాడు. రాణి, మిగతా వారు, మిగతా చెలికెత్తులు, మొత్తం రాజు పరివారం అంతా అక్కడ కూర్చుంది. ఈ గుణశర్మ నాట్యం చేయడం మొదలుపెట్టాడు. ఇంకెంత బాగా నాట్యం చేశాడంటే ఇక రాణి ఆ గుణశర్మ నుంచి కళ్ళు మరచలేకపోయింది. అంత బాగా నాట్యం చేశాడు. ఎంత బాగా చేశాడంటే రంభా ఊర్వశి మేనకాల కంటే అమోఘంగా చేశాడనమాట. ఇంకప్పటి నుంచి రాణిగారికి ఈ గుణశర్మ మీద మనసు పడుతుంది. ఎలాగైనా సరే గుణశర్మని దక్కించుకోవాలి, తన్ని కావాలి అని కోరుకుంది అశోకవతి. అయితే ఈ లోపల కత్తి విద్య చేద్దాం గుణశర్మ, ఒకసారి కత్తి విద్యలో నువ్వు ప్రావీణ్యుడు కదా, ఒకసారి చూద్దాం అని చెప్పేసి అంటే, లేదు మహారాజా, కత్తి విద్యలో నేను ప్రావీణ్యం నాకు ఉంది, కాకపోతే నేను కత్తి పట్టుకోను, మిమ్మల్ని నిర్వీర్యం చేస్తాను, మీరు కత్తి తీసుకురండి, మీరు కత్తితో యుద్ధం చేయండి, నేను మాత్రం మిమ్మల్ని నిర్వీర్యం చేస్తాను. నిర్వీర్యం అంటే తను యుద్ధం చేయడానికి వీలు లేకుండా తను బంధించడం అనమాట. సరే చూద్దాం అని చెప్పేసి రాజుగారు ఈ గుణశర్మ యుద్ధానికి దిగారు. దిగితే ఈ గుణశర్మ ఇలాగ అలాగ అలాగ రాజుగారి కత్తితో అటు ఇటు ఇటు ఆడించి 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 గుణశర్మ ఒక్కసారిగా వెనక నుంచి రెండు చేతులతో రాజుగారిని బంధించేశాడు. తన బలంలో కూడా ఏనుగు అంతటి బలవస్తుడు అనమాట. తను ఎప్పుడైతే తనని వెనక నుంచి ఇలా బంధించేశాడో రాజు విదల్చుకోలేకపోయాడు. ఎందుకంటే రాజు బలశాలి, రోజు యోగాలు ఇది ఇది కత్తిసాము, ఈ గుర్రపు స్వారీ అన్ని చేస్తూ తన శరీరాన్ని ఎంతో దృఢంగా మార్చుకున్న రాజు. కానీ రాజుని నిర్వీర్యం చేశాడు గుణశర్మ. అసలు గుణశర్మ అంటే ఒక బ్రాహ్మణుడు, పప్పు ఉప్పు తినేవాడికి కండెక్కడిది అసలు? ఆ పప్పు ఉప్పు తింటూ కాయగూరలు, పళ్ళు, పలహారాలు తినేవాడికి బలం ఎక్కడిది? కానీ అంతటి బలశాలి అనమాట. ఒక రాజుని నిర్వీర్యం చేసే అంత శక్తి గుణశర్మ దగ్గర ఉంది. ఇంకా రాణికి కళ్ళు మూస్తే గుణశర్మ, కళ్ళు తెరిస్తే గుణశర్మ, ఇంకా గుణశర్మ, గుణశర్మ, గుణశర్మ. ఇంకా గుణశర్మ కళ్ళలో ఆడేసాడు. కళ్ళు మూసుకుంటే గుణశర్మ కావాలనిపిస్తుంది, తెరిస్తే గుణశర్మ కావాలనిపిస్తుంది. ఇంకా గుణశర్మ మీద మనసు పారేసుకుంది ఈ అశోకవతి. ఇంకా ఎలాగైనా సరే గుణశర్మతో మాటలు కలపాలని, తనతో మాట్లాడాలని ఇంకా అలా పరితపిస్తూ ఉండేదన్నమాట. అంటారు భర్తల స్నేహితులతో భార్యలకి పరిచయం ఉండకూడదని, అలా ప్రదర్శించకూడదని అదనమాట. ఇలా ప్రదర్శించడం వల్ల ఈ గుణశర్మ తన స్నేహితుడే కదని చెప్పేసి నాట్యం అవి ఇవి అశోకవతి ముందు ప్రదర్శించడం వల్ల ఇంకా రాజు గురించి ఆలోచించడం మానేసి గుణశర్మ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది ఈ అశోక. ఉండగా ఒక రోజు రాజు భోజనం చేయబోయాడు. భోజనం చేయకపోతే వెంటనే ఈ గుణశర్మ, రాజా రాజా మీరు భోజనం చెయ్యొద్దండి, అందులో విషయం కలిసిందండి అని చెప్పేసి అనగానే ఇంక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. షాక్ అయిపోయి అయితే ఆ భోజనాన్ని వడ్డించిన వాడే తినిపించండి అని చెప్పేసి వడ్డించిన వాడు తినిపించిపోతుంటే నువ్వే తినంటే నేను తిన్నాడు. తిని నువ్వే తిని నువ్వే కదా వడ్డించావు అంటే నేను తిన్నా అని చెప్పేసి బలవంతంగా తినిపించేసరికి ఆ వంటవాడు అక్కడికక్కడే చచ్చిపోయాడు. ఇంకా రాజుకి ఈ అశోక వర్మ మీద ఇంకా ప్రేమ కలిగేసింది. ఇంకెంతంత ప్రేమ కలిగి ఇంకా అప్పటి నుంచి ఈ గుణశర్మని ఇంకెంతసేపు తనే ఇంకా రాజమందిరానికి తీసుకొస్తానే ఉన్నాడు. రావయ్యా మాట్లాడుకుందాం, రావయ్యా అది ఇది వీణ వాయించు, లేకపోతే ఇదని అదని చెప్పేసి ఇంకా అలా పరిచయం పెంచుకుంటూ ఉండేవాడు. కానీ ఒక రోజు రాణి అన్నది, ఏమండి నాకు వీణ నేర్చుకోవాలని ఉంది, ఈ గుణశర్మ దగ్గర నేర్చుకోవాలని ఉంది, కొంచెం నాకు వీణ నేర్పించరా అని చెప్పేసి అంటే, హోయస్ అదెంత మాట, నేను చెప్తే ఎంత చెప్తే అంత, ఏమయ్యా గుణశర్మ రాణిగారికి వీణ నేర్పించాలంట, రేపు వచ్చి నేర్పించు అని చెప్పేసి అనగానే వెంటనే ఈ గుణశర్మ ఒప్పుకున్నాడు. ఒప్పుకొని వీణ నేర్పించడానికని వచ్చాడు. వచ్చేసరికి రాణి వీణ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఈ గుణశర్మని చెడు ఉద్దేశంతో తాకడం మొదలుపెట్టింది. ఇంక వెంటనే ఈ గుణశర్మకి గ్రహించేశాడు. గ్రహించేసి మీరు ఇలా చేయడం వలదు, మీరు రాణిగా రాణి, నేనేమో సామాన్యుణ్ణి, మీరు రాజు అంతటి వారు భార్య, ఇలా చేయకూడదు అది ఇది అని చెప్పేసి వారించాడు. రాణి వినలేదు. లేదు లేదు, నాకు నువ్వంటే ఇష్టం, నీవు లేకపోతే నేను ఉండలేను, నువ్వు ఈ విద్యని ప్రదర్శించిన కాంచి ఇంక నువ్వు నా కళ్ళల్లో ఉన్నావు, రా నా కోరిక తీర్చు, అలా ఇలా అని చెప్పేసి పరిపరి విధాలుగా ప్రాధేయపడింది. లేదు నేను బ్రహ్మచారిని, నేను పరస్త్రీని తాకరాదు, నేను తాకను కూడా, అలా పరస్త్రీ నాకు సోదరి సమానురాలు, నువ్వు నాకొద్దు అని చెప్పేసి అనగానే ఎంత బతిమలాడినా సరే ఇంకో వారించి ఇంకా ఆ రోజు నుంచి రాజమందిరానికి రావడమే మానేశాడు గుణశర్మ. ఇంకా రావడం మానేసి ఎలా ఉండగా రాజు అలా విహారానికి వెళ్తే ఒక సర్పం కాటైపోయింది. ఆ సర్పం నుంచి కూడా గుణశర్మ రాజుగారిని కాపాడాడు. కాపాడు ఓహో ఆహా అని చెప్పేసి ఈ గుణశర్మని రాజమందిరానికి తీసుకెళ్తే రాజమందిరంలోని ఎవరూ లేని సమయంలో రాణి ఒప్పుకో అంటే ఒప్పుకో, నేను నిన్ను ఉండలేకపోతున్నాను, నువ్వు నా కళ్ళల్లో ఆడుతున్నావు, రా, నువ్వు నాకు దాహం తీర్చు, నన్ను వలచు, నా కోరిక తీర్చు, అది ఇది అని చెప్పేసి రకరకాలుగా ప్రాధేయపడింది. తన్ని కోరిక తీర్చమని, కామవాంఛ తీర్చమని. ఈ గుణశర్మ లేదు లేదు, నేను అస్సలు అలాంటి వాడిని కాదు అని చెప్పేసి తన్ని దూరం పెట్టేసి కనిపించడం మానేశాడు. కనిపించడం మానేసి అప్పటి నుంచి అశోకవతి ఇంకా గుణశర్మ మీద కక్ష కట్టింది. నేను కోరి కోరి వలచానని పిలిచినా సరే, కోరిక తీర్చమని రమ్మన్నా సరే రాను రాను పొమ్మంటాడు వీడు, వీరిని ఎలాగైనా సరే రాజుగారి ముందు నేను దోషిగా నిరూపించి తనకి శిక్ష విధించాలి, తనని ఎలాగైనా సరే తన మీద నేను పగ సాధించాలని చెప్పేసి ఈ కామం కాస్త కక్షగా మారి తన మీద కక్ష సాధించడానికి ప్రయత్నించింది. నెక్స్ట్ స్టోరీలో ఏ విధంగా తన మీద కక్ష సాధించిందో, ఏ విధంగా గుణశర్మను పగ తీర్చుకుందో నేను చెప్తాను. మీరు దీన్ని కంటిన్యూ నెక్స్ట్ ఎపిసోడ్ చూసేయండి మరి.